మీరెప్పుడైనా విన్నారా ప్రపంచంలో వర్షం ఎప్పుడూ పడని గ్రామం ఉందని? అవును, వర్షం లేకుండా ఎప్పటికీ పొడిగా ఉండే ఒక అద్భుతమైన ప్రదేశం ఉంది. ఈ భూమిపై ఇప్పటి వరకు ఛేదించబడని వేలాది రహస్యాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలు కూడా అనేక రహస్యాల గురించి తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. అలాంటి షాకింగ్ విషయమే ఈ స్టోరీ కూడా. ఈ భూమిపై ఉన్న ఒక గ్రామం గురించి తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. దాని గురించి తెలుసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా ఆలోచనలో పడతారు. మీరు నివసించే చోట వర్షం లేకపోతే ఎంత కష్టతరం అవుతుందో ఊహించుకోండి. కానీ అలాంటి గ్రామమే ఇది. ఈ ఊరు ఇప్పటి వరకు వర్షాన్ని చూడలేదు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ గ్రామం ఏ ఎడారిలోనూ లేదు. ఈ గ్రామం పేరే అల్ హుతైబ్. ఇది యెమెన్ రాజధాని సనాలో ఉంది. అల్ హుతైబ్ గ్రామం రాజధాని సనాకు పశ్చిమాన మనక్ డైరెక్టరేట్ సమీపంలోని హర్జా ప్రాంతంలో ఉంది. ఈ ప్రదేశం పర్యాటకులకు కేంద్రంగా ఉంది. ఈ గ్రామానికి సంబంధించి మీరందరూ అత్యంత ఆశ్చర్యానికి గురయ్యేటువంటి విషయాన్ని వీడియో మధ్యలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కింద లైక్ చేయండి. మన DREAM'S DAY CLASS channel ఫ్యామిలీలో చేరడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గ్రామం పర్వతాల మధ్యలో అద్భుతంగా వెలిసిన ఒక చిన్న గ్రామం. ఇక్కడికి వచ్చిన వారిని ప్రకృతి సౌందర్యం మంత్రముగ్ధుల్ని చేస్తుంది. పర్వతాల మధ్య నుండి కనిపించే మబ్బులు, వంకర వంకర రహదారులు, ఆకుపచ్చ లోయలు ఇవన్నీ కలిపి అద్భుతమైన దృశ్యాన్ని సృష్టిస్తాయి. కానీ ఈ అందాల మధ్య దాగి ఉంది ఒక అద్భుతమైన రహస్యం. ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఒక్క చుక్క వర్షం కూడా పడలేదట. అవును, ఎన్ని మబ్బులు కమ్ముకున్నా పక్కనే వర్షం పడినా అల్ హుతైబా గ్రామం మాత్రం ఎప్పటికీ పొడిగా ఉంటుంది. శాస్త్రవేత్తలు దీనిపై ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఇప్పటి వరకు స్పష్టమైన కారణం ఎవరూ కనుగొనలేకపోయారు. కొంతమంది దీనిని ప్రకృతి యొక్క రహస్య అద్భుతం అంటున్నారు. మరికొందరు దీన్ని దైవశక్తి ప్రభావంగా నమ్ముతున్నారు. అందుకే ఈ గ్రామం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇది కేవలం ఒక గ్రామం కాదు, ప్రకృతి సృష్టించిన అద్భుతమైన రహస్యం. వర్షం ఎప్పుడూ రాని గ్రామం అల్ హుతైబా యెమన్ దేశంలో మిస్టరీ విలేజ్. ఇది మనకు చెబుతున్నది ఏమిటంటే ప్రకృతి మనం ఊహించిన దానికంటే ఎంతో గొప్పది, అద్భుతమైనది.
మీ అందరికీ ఈ గ్రామం గురించి చెప్తానన్న ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ గ్రామం ఒక పర్వత శిఖరంపై ఉంది. ఇక్కడ అందమైన ఇల్లు నిర్మించారు. భూమి ఉపరితలం నుండి మూడు వేల రెండు వందల మీటర్ల ఎత్తులో ఉన్న ఈ గ్రామం సహజ సౌందర్యాన్ని కలిగి ఉంది. శీతాకాలంలో ఉదయం పూట ఈ గ్రామం చాలా చల్లగా ఉంటుంది. అయితే సూర్యుడు ఉదయించగానే వేడి పెరుగుతుంది. ఈ గ్రామంలో హల్ బ్రోహా లేదా అల్ ముక్రామా ప్రజలకు నిలయం. యమన్ నుండి వచ్చిన ఈ ప్రజలు మహమ్మద్ బుర్వానుద్దీన్ నేతృత్వంలో ఇస్మాయిలీ శాఖకు చెందినవారు. ఈ గ్రామం మేఘాలపైన ఉందని తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. గ్రామానికి నేరుగా కింద మేఘాలు ఏర్పడతాయి. అందుకే దిగువ ప్రాంతాలలో వర్షం పడుతుంది. కానీ గ్రామంలో ఒక్క చుక్క కూడా వర్షం పడదు. అంటే మీరు అనుకున్నట్టుగానే ఈ గ్రామం అనేది ఆకాశంలో ఉండేటువంటి మేఘాల పైభాగంలో ఉంటుంది. అందుకోసమే మేఘాలు పైభాగంలో ఉండటం ద్వారా ఆ మేఘాలు వర్షించినా సరే కానీ ఈ గ్రామంలో ఒక్క చుక్క వర్షము కూడా పడదు. వర్షం పడ్డా సరే కానీ ఆ కింది భాగంలో పడుతుంది కానీ ఆ గ్రామంలో మాత్రం పడదు. ప్రపంచంలో ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి ఊరు ఏదైనా ఉంది అంటే అది కేవలం మనం ఈ యొక్క గ్రామంగా మాత్రమే చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఈ ప్రకృతిలో అనేకం దాగి ఉన్నాయి. వాటన్నిటి గురించి మనిషి తన పరిశోధనా శక్తి ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. దానిలో భాగంగా మన DREAM'S DAY CLASS channel ద్వారా కూడా మీ అందరికీ కూడా ఇలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి విషయాల గురించి ఈ యొక్క ఛానల్ ద్వారా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్టయితే వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ కూడా ధన్యవాదాలు.